రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో దేవర టీం స్పీడ్ పెంచింది. ఇప్పటికే ప్రమోషన్స్ విషయంలో యాక్టివ్గా ఉన్న తారక్ టీం ఇప్పుడు మరింత జోరుగా పబ్లిసిటీ పనులు చేసేందుకు రెడీ అవుతోంది. రిలీజ్కు ఇరవై రోజులు మాత్రమే ఉండడంతో వరుస అప్డేట్స్తో పాటు మరిన్ని సర్ప్రైజ్లు కూడా ప్లాన్ చేస్తోంది.
ఈ నెల ఇరవై ఏడున మోస్ట్ అవైటెడ్ దేవరా ఆడియన్స్ ముందుకు రానుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన సినిమా కావడంతో ఈ మూవీ మీద భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో దేవరను రూపొందించింది మూవీ టీమ్. ఫస్ట్ టైం సోలోగా పాన్ ఇండియా మూవీ చేసిన జూనియర్ దేవరా ప్రమోషన్స్ విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. అందుకే వరుస అప్డేట్స్తో సినిమాను న్యూస్లో ఉండేలా చూసుకుంటున్నారు. ఇప్పటికే టీజర్తో పాటు మూడు పాటలు రిలీజ్ అయ్యాయి. తాజాగా ట్రైలర్ లాంచ్కు ముహూర్తం ఫిక్స్ చేసింది మూవీ టీం. వినాయక చవితి సందర్భంగా స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేసిన మేకర్స్ ఈ నెల పదిన ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నట్టుగా వెల్లడించారు. ప్రస్తుతానికి ఎలాంటి అనౌన్స్మెంట్ లేకపోయినా భారీ ఈవెంట్లో ట్రైలర్ను లాంచ్ చేసేందుకు టీం ప్లాన్ చేస్తుందన్న టాక్ వినిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, తమిళనాడు, కేరళలో కూడా ఎన్టీఆర్కు అభిమానులున్నారు. అందుకే అక్కడ కూడా పబ్లిసిటీ ఈవెంట్స్ ను ప్లాన్ చేస్తోంది యూనిట్. ఇక నార్త్ మార్కెట్ మీద సీరియస్ గా ఫోకస్ చేస్తున్న జూనియర్ టీం ముంబైలోనూ గ్రాండ్ ఈవెంట్ కు సిద్ధమవుతోంది.